ముదిరిపోయిన బెండకాయలతో సాంబార్ ఎప్పుడూ చేస్తూ ఉంటాం, బట్ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? కుక్కర్లో ఒక two three tablespoons oil వేసుకుని ఆవాలు, జీరా, మినపప్పు, కరివేపాకు వేసుకున్నాక ఒక బిగ్ సైజ్ ఆనియన్ అండ్ రెండు మూడు మిరపకాయలు, ఒక బిగ్ సైజ్ టొమాటో వేసుకొని ఇలా కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత ముదిరిపోయిన బెండకాయల్ని ఇలా మీడియం సైజ్ ముక్కల్లో కట్ చేసుకుంటే నాకు ఒక కప్పుడు దాకా వచ్చాయి. అవి అందులో వేసుకున్నాక one teaspoon salt, one teaspoon ginger garlic paste and కొంచెం పసుపు, వన్ టీ స్పూన్ కారం, చిటికెడు గరం మసాలా, చిటికెడు ధనియా powder and one tablespoon దాకా జాగరీ పౌడర్ ని అందులో వేసి బాగా కలుపుకున్నాక అందులో one and half glass water వేసుకుని వన్ ఫోర్త్ కప్ దాకా చింతపండు రసాన్ని కూడా అందులో వేసుకుని బాగా కలుపుకున్నాక ఉప్పు, కారం, తీపి సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నాను. నాకు కొంచెం ఉప్పు తక్కువ అనిపించి ఇంకో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ని వేసాను. అండ్ ఇప్పుడు సూపర్ గా వచ్చింది. ఇంకేముంది, కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచి ఓపెన్ చేసి చూస్తే యమ్మీ యమ్మీ bendakayapulusu రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అండ్ ముదిరిపోయిన బెండకాయలతో మీరు ఎలాంటి Dish చేస్తూ ఉంటారు?